नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल YSRCP Congress party के लीडर कारकुनों ने गीतांजलि को खिराज अक़ीदत पेश किया, जिसकी मौत आईटीडीपी के हरासानी की वजह से हुई थी। कर्नूल शहर में वाक़ ज़िला परिषद दफ्तर में गांधी मुजस्सिमे पर लोगों ने मोमबत्तियां जलाकर गीतांजलि को खिराज अक़ीदत पेश किया। YSRCP Kurnool coordinator Imtiaz बादशाह ने इस प्रोग्राम में हिस्सा लिया। कर्नूल कोआर्डिनेटर इम्तियाज़ बादशाह ने इस मौके पर मीडिया से बातचीत करते हुए कहा कि आईटीडीपी ने टीडीपी पार्टी के लीडरों ने गीतांजलि को ट्रोल किया और बदनाम करने की कोशिश की, जिसकी वजह से गीतांजलि ने ख़ुदकुशी कर ली और इसकी वजह से गीतांजलि की कीमती जान चली गई। इस मौके पर YSRCP party के कायदीन ने गीतांजलि को कर्नूल में जमकर खिराज अक़ीदत पेश किया। इस मौके पर पार्टी कारकुनों ने हुकूमत से मुतालबा किया कि हुकूमत उनके ख़िलाफ़ सख्त से सख्त कार्रवाई करे। इस मौके पर ख़वातीन ने भी मुतालबा किया कि गीतांजलि की मौत में मुलव्विस तमाम अफराद को कड़ी से कड़ी सज़ा दी जाए। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
గీతాంజలి జోహార్, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్, జోహార్ గీతాంజలి,
గీతాంజలి జోహార్ గీతాంజలి,
జోహార్, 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 జోహార్,
జోహార్ గీతాంజలి, అమర హై, అమర హై,
జోహార్, జోహార్. अमर है गीतांजलि, अमर है గీతాంజలి,
అమర హై, అమర హై, అమర హై.
అందరికీ నమస్కారం. గత 3 రోజుల క్రితం రాష్ట్రంలో జరిగిన ఒక బాధాకరమైన సంఘటనని మరి ఈరోజు గుర్తు చేసుకుంటూ, ఆ బాధాకరమైన సంఘటనలో మనకు ప్రాణాలు కోల్పోయిన గీతాంజలి, ఆ గీతాంజలి అమ్మకి మరి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఇక్కడ కర్నూలు సిటీ మొత్తము వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి రావడము మీరు చూస్తున్నారు. మరి తనకు జరిగిన మంచి ఈ మా వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న నేపథ్యంలో తనకు మంచి జరిగింది అని చెప్పడమే ఆ అమ్మాయి చేసిన పాపం. ఆ అమ్మాయి తనకు మంచి జరిగింది అని చెప్పేసి మనకు ఒక వీడియోలో చెప్పగానే దాన్ని మరి ఆ అమ్మాయిని బాధాకరమైన మరి అవమానకరమైన మరి పోస్టులతో రాజకీయంగా మన ప్రతిపక్షాల ప్రతిపక్షాలకు చెందిన కొన్ని సోషల్ మీడియా వారు అవమానభరితంగా మనకు అనుచిత వ్యాఖ్యలు చేయడము ఆ అమ్మాయిని ఎంతో మనవేదనకు గురి చేసి మరి ఆ అమ్మాయి ప్రాణం కోల్పోయేలా, ఆత్మహత్యకు పాల్పడేలా చేయడము చాలా బాధాకరమైన విషయం. మరి ఆ సంఘటనని మరి ఖండిస్తున్నాము తీవ్రంగా. మరి ఇలాంటి ఈ సోషల్ మీడియా పోస్టులు పెట్టడము చాలా బాధాకరము. మరి సంస్కారవంతమైన మన సమాజంలో ఇలాంటివి జరగడం అనేది చాలా బాధాకరము. ఒక ఆడపిల్ల గౌరవ ప్రతిష్టలకు మరి మర్యాదకు మరి ఇలాంటి భంగం కలిగించడం అనేది చాలా తీవ్రంగా మా అందరినీ కలిచివేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సంఘటనకు చలించిపోయి ఆ కుటుంబానికి 20 లక్షలు ఇమ్మీడియట్గా మనకు శాంక్షన్ చేయాలని చెప్తూ, మరి తల్లి ప్రాణాన్ని అయితే తీసుకురాలేము కానీ ఆ పిల్లలకు ఇది ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఆదేశించారు. మరి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ సంఘటనల్లో మరి బాధాకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన గీతాంజలి మరి ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని ఆమె నివాళులు అర్పిస్తూ, ఇలాంటి మరి సంఘటనలు మరి ఈ అమర్యాదపూర్వకమైన చర్యలు చేస్తున్న వారిని ఖండిస్తూ మరి ఇలాంటివి జరగకూడదు ఈ సమాజంలో అని చెప్పేసి మరి అందరి ముందు ఈరోజు కర్నూలు నగరంలో ఈ గాంధీ బొమ్మ దగ్గర మరి మేమంతా కలిసి దీన్ని ఖండిస్తూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని నివాళులు అర్పించడం జరుగుతుంది.
సార్, ప్రతిసారి టీడీపీ
ఓకే.
గీతాంజలి చనిపోయింది మహిళలకి చాలా బాధాకరం. ఎందుకంటే మహిళ ధైర్యంగా ముందుకు పోవాలి కానీ ఒక మెసేజ్ వచ్చింది కదా అని బాధపడి తను కుంగిపోయి కృషించిపోయి తన ఫ్యామిలీని కూడా బాధపడేలా, ఇద్దరు అమ్మాయిల్ని కూడా అన్యాయం చేసేలా బాధపడి తను చచ్చిపోయింది. అది అందరూ బాధపడి ఈరోజు మన అన్న ఇంతియాజ్ అన్న గారు, మన ఆదిమోహన్ అన్న గారు, మోహన్, మన మహేష్ గౌడ్ అన్న గారు అందరూ వచ్చినారు. మహిళల తరఫున మేము కూడా వచ్చినాం. చాలా బాధాకర మెసేజ్ కాబట్టి ఇది ఎవరు కానీ సోషల్ మీడియాలో ఎటువంటి మెసేజ్లు వచ్చినా అధైర్యపడకుండా ముందు పోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా గతంలో ఒక 8 ఏళ్ల ముందట చాలా ఘోరంగా టీడీపీనే తెలుగింటి వాళ్ళకి మేము అండగా ఉంటామని చంద్రబాబు అంటుంటాడు, నారా లోకేష్ అంటుంటారు. కానీ అది చాలా సోషల్ మీడియా చాలా దుర్బుద్ధిగా వాళ్ళు మెసేజ్లు పెట్టడం చాలా, నా దగ్గర ఇంత పెద్ద బుక్కే ఉంది వాళ్ళు పెట్టిన మెసేజ్లు. అలా పెట్టకండి, మేము పోరాడి ముందుకు పోతున్నాం. మహిళలు ఎవరైనా కానీ ముందుకు రండి, ధైర్యంగా ఉండండి. ఏమన్నా ఉంటే ఇట్లాంటివి నాయకులు ఉన్నారు, చెప్తే వాళ్ళు పట్టించుకుంటారు. ఇది కూడా ఉంది, సైబర్ క్రైమ్ ఉంది, స్టేషన్లు ఉన్నాయి, దిశ ఉంది. జగనన్న ఎన్నో పథకాలను తీసుకొచ్చినారు. మహిళలకి ఇట్లా అన్యాయం జరిగితే చేయాలి, అండగా ఉండాలి అని జగనన్న తీసుకొచ్చినారు. ఇది నమ్మేలా కానీ తెలుగుదేశానికి ఒక్కరు కూడా ఓటేయకండి మహిళలారా, మేలుకోండి. ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఆనందంగా చెప్పింది, ఏమని చెప్పిందంటే జగనన్ని మనం గెలిపించుకుందామనింది. అమ్మ గీతాంజలి, నిజంగా మీ ఆశయాలని మేము సాధిస్తాం. మహిళలు ముందొచ్చి మన వైఎస్ఆర్ జగనన్నకే గెలిపిస్తాం. ఎందుకంటే ఇలాంటి అన్యాయం, అక్రమం జరగకూడదు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా జగనన్న కాబట్టి అందరు మేలుకోండి, ధైర్యంగా ముందు పోదాం. జోహార్ గీతాంజలి.